కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన పండగ బోనాల పండుగ. సో ఇప్పుడు ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా బోనాల ఉత్సవాలు అనేవి ఘనంగా జరుపుతున్నారు. మన కరీంనగర్లోని ఎంతో ఫేమస్ అయిన కీర్తి మెడికల్ షాప్ ఆ నిర్వాహకులు మొత్తం, వాళ్ళ స్టాఫ్ మొత్తం ఈరోజు బోనాల సెలబ్రేషన్స్ చేస్తున్నారు. ఈ సెలబ్రేషన్స్ కి మనం రావడం జరిగింది. అక్కడ నుండి బోనం తీసుకొని వచ్చి ఇక్కడ కోతిరాంపూర్లోని పోచమ్మ అమ్మవారికి సమర్పించడానికి వీళ్ళందరూ కూడా, స్టాఫ్ అందరూ కూడా రావడం జరిగింది. సో వీళ్ళతో పాటు మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాం, అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు. So let's come. ఈ అమ్మవారికి పోచమ్మ గుడికి వీళ్ళు బోనాలు తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి సమర్పించడం కూడా జరిగింది. ఒక్కొక్క ఆ, బోనంలో నుంచి కూడా ఒక దాంట్లో బెల్లం పరమాన్నం, ఒక దాంట్లో పసుపు అన్నం, ఇవన్నీ కూడా ఐదైదుగా ఐదు ఇంతలుగా ఒక్కొక్క దాంట్లో సమర్పించడం కూడా జరుగుతుంది. వాటిలో అమ్మవారిని చల్లబరచడానికి వాటిలో పెరుగు వేసి కూడా ఆ నైవేద్యం అమ్మవారికి సమర్పించడం జరుగుతా ఉంది. ఇక్కడ బోనాల జాతరలో చూడొచ్చు. ఈ రోజు కీర్తి మెడికల్ షాప్ లో ఘనంగా బోనాల కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా, ఇప్పుడే అమ్మవారికి బోనం సమర్పించి రావడం జరిగింది. సో స్టాఫ్ మాటల్లో కూడా ఒకసారి విందాం, మరి ఇంత గ్రాండ్ గా బోనాలు సెలబ్రేషన్ చేస్తున్నారు కదా, సో వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం. హాయ్ రా, ఏం పేరు?
నమస్కారం మేడం. గౌతమి నా పేరు.
గౌతమి. ఈ రోజు ఈ రోజు మెడికల్ షాప్ లో ఘనంగా బోనాలు నిర్వహణ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా బాగా అనిపిస్తుంది సార్. మా ఇంట్లో ఎట్లా పండుగ చేసుకుంటున్నామో ఆ విధంగా ఉంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం.
ఎట్లా ఇష్ట షాప్ లో చేస్తే మీరు అందరు కూడా, స్టాఫ్ అందరు కూడా కలిసి మంచిగా బోనం ఎత్తుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి సమర్పించడం జరిగింది కదా, ఆ, మీ స్టాఫ్ అంతా ఎలా ఇంట్లో చేసిన ఫీలింగ్ వస్తుందా? ఎలా అమ్మవారికి ఏమని కోరుకున్నారు?
ఇంట్లో చేసుకున్నట్టే ఉన్నది పండగ. చాలా హ్యాపీగా ఉంది.
అమ్మవారికి
సేల్ మంచిగా కావాలి అని కోరుకున్నాము. అందరు హెల్తీగా ఉండాలని కూడా కోరుకున్నాం.
Thank you, thank you. నీ పేరు?
సాయి ప్రియ.
సాయిప్రియ, ఎలా అనిపిస్తుంది ఈరోజు నువ్వు కూడా బోనం ఎత్తుకోవడం జరిగింది కీర్తి మెడికల్ షాప్ నుంచి, సో ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. అంటే ఇంతవరకు ఎక్కడ చేస్- ఏ- చే- నేను ఇంతకుముందు కూడా టూ త్రీ మెడికల్స్లో చేశాను, కానీ ఎ- ఎక్కడ ఇలాగ సెలబ్రేట్ చేయలేదు. ఇక్కడ చాలా బాగా చేశారు. చాలా సంతోషంగా అనిపించింది.
ఏం కోరుకున్నారు అమ్మవారిని?
అంటే సేల్ బాగా పెరగాలని షాప్. హ్మ్.
ప్రస్తుతం మనతో ఇంకో స్టాఫ్ ఉన్నారు. నమస్తే అక్క.
నమస్తే అండి.
ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు బోనాలు? చాలా చక్కగా సెలబ్రేట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది? ఏం కోరుకున్నారు అమ్మవారు?
చాలా బాగుంది. చాలా సంతోషంగా ఉంది. మా ఇంట్లో ఎట్లయితే జరుపుకుంటున్నామో అట్లనే ఉంది. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఇంకా ఎదగాలని, స్టోర్ ఇంకా ఎదిగి మా కరీంనగర్లో మంచి స్టోర్గా పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం.
సో చూస్తున్నారు కదా, ఇది మొత్తానికి ఈరోజు కీర్తి మెడికల్ షాప్ లో బోనాల సెలబ్రేషన్స్. ముప్పై ఐదు వేల రకాల మెడిసిన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అది కూడా హోల్సేల్ రేట్లలోనే ఆ, కస్టమర్లకు వీళ్ళు అందించడం జరుగుతుంది. అందుకే వీళ్ళు ఇంత బాగా సక్సెస్ అయ్యారు. మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఈ మంచిర్యాల చౌరస్తా రోడ్ లో ఇట్లా వెళ్తా ఉంటే కీర్తి మెడికల్ షాప్ దగ్గర ఎన్ని వెహికల్స్ ఉంటాయి, ఎంతమంది కస్టమర్స్ ఉంటాయో బయట నుంచి కూడా మనకు కనిపిస్తా ఉంటది. అంటే అంత ఫేమస్ కాబట్టి వీళ్ళ దగ్గర అంత బ్రాండెడ్ ఉంటాయి కాబట్టి అంతమంది కస్టమర్స్ వీళ్ళని ఆదరిస్తున్నారు. సో కరీంనగర్ లో చాలా తక్కువ కాలంలో ప్రసిద్ధి చెందింది అని చెప్పొచ్చు కీర్తి మెడికల్స్. సో అదే విధంగా ఇది ట్వంటీ ఫిఫ్త్ బ్రాంచ్. ఈ రోజు మంచిగా బోనాలు సెలబ్రేషన్ చేసి ఇంకా ఎక్కువ బ్రాంచెస్ ఓపెన్ చేయాలి, వీళ్ళ మేనేజ్మెంట్ స్టాఫ్ అంటూ కూడా వీళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, ఆ, కరీంనగర్ ప్రాంత ప్రజలు అంత అందరూ కూడా అని చెప్పేసి వీళ్ళ అమ్మవారికి బోనం సమర్పించి కోరుకోవడం జరిగింది. సో మొత్తానికి మనం కూడా వీళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ముఖ్యంగా మెయిన్ ఈరోజు వీళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఇంకా మంచి మంచి బ్రాంచెస్ స్టార్ట్ చేసి ఇంకెంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి చాలా మందికి మెడికల్ కి సంబంధించిన మెడిసిన్స్ ఇంకా ఎక్కువ రకాలు ఇచ్చి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.